ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. నేను మాజీ టిఎస్పి నళిని ఆచార్య, అంటే డిఎన్ఏ. ఈరోజు చాలా ముఖ్యమైన ఒక ప్రశ్నకి నా శైలిలో సమాధానం చెప్పబోతున్నాను. మీ అందరికీ వస్తున్న ప్రశ్నే అది. ఈశ్వరుడు ఉన్నాడా అంటే దేవుడు ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? అతన్ని ఏ విధంగా తెలుసుకోవాలి? సమాధానం చూద్దాం. ఈశావాస్యమిదం జగత్ అంటే ఈశ్వరుడు సకల చరాచర సృష్టిలో అనువనువున వ్యాపించి ఉన్నాడు. కానీ అతనికి ఆకారం లేదు కాబట్టి స్థలాన్ని కూడా ఆక్రమించడు. కంటికి కనిపించకుండానే చలి, వేడి వంటివి ఎలాగైతే వ్యాపిస్తున్నాయో ఈశ్వరుడు కూడా సర్వవ్యాపకుడు, అంతటా వ్యాపించి ఉంటాడు. సుఖం, దురద, ఆకలి, దాహం, నొప్పి ఇలాంటివి కంటికి కనిపించవు, కానీ అనుభవించినప్పుడే అవి తెలుస్తాయి. అలాగే పరమాత్మను కూడా అనుభవపూర్వకంగా మాత్రమే తెలుసుకోగలం. కనులు, చెవి, ముక్కు, నోరు, చర్మం వంటి ఇంద్రియముల ద్వారా భౌతిక పదార్థాలను చూస్తాము, వింటాము, వాసన చూస్తాము, రుచి చూస్తాము, స్పర్శిస్తాము. వీటి శక్తి పరిమితంగా ఉంటుంది. ఉదాహరణకు కంటితో మనం అన్ని వస్తువుల్ని చూడలేం. మరీ దూరంగా ఉన్నా మరీ దగ్గరగా ఉన్నా కూడా మనము ఆ పదార్థాల్ని దర్శించలేం. మరీ చిన్నగా ఉందనుకోండి, సూక్ష్మజీవుల్ని కూడా మనము మన మామూలు కంటితో మనం చూడలేము, సూక్ష్మదర్శిని అవసరం పడుతుంది. ఒక్కోసారి పరధ్యానంగా ఉన్నామనుకోండి, మన ముందు నుంచి ఒక వ్యక్తి పోయినా కూడా మన మెదడు ఆ దృశ్యాన్ని గ్రహించలేక పోతుంది. కాబట్టి మెదడు కూడా ఇందులో పనిచేస్తుంది కళ్ళతో పాటుగా. ఒక్కోసారి వెలుతురు లేకపోయినా కూడా మనం వస్తువుల్ని చూడలేం. కాంతి అనేది వస్తువు మీద పడి మన కంటి మీద ఆ కిరణాలు పరావర్తనం చెందినప్పుడే వస్తువుల్ని మనం చూడగలుగుతాం. కాంతిలో కూడా పరారుణ, అతి నీలలోహిత కాంతి, దృగ్గోచర కాంతి అని మూడు రకాలు ఉంటాయి. కేవలం దృగ్గోచర కాంతిలో మాత్రమే మనం వస్తువుల్ని చూడగలుగుతాం. చెవి కూడా ఒక రేంజ్లో మాత్రమే శబ్దాల్ని వినగలుగుతుంది. అతి ధ్వనులు, మంద్రస్థాయి ధ్వనుల్ని మనము వినలేము. కొన్ని జంతువులు భూకంపం వంటివి సంభవించేటప్పుడు వచ్చే శబ్దాల్ని గ్రహించి అవి సురక్షిత ప్రాంతాలకు పారిపోవడం చూస్తుంటాం. గుడ్లగూబ రాత్రిపూట కూడా చూడగలుగుతుంది. సింహం జంతువుల వాసనను దూరం నుంచే పసిగట్టగలుగుతుంది. మానవుని ముక్కు శక్తి పరిమితమైంది. తేనెటీగలు, తుమ్మెదలు పుష్పాల సుగంధాన్ని చాలా వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా అవి గ్రహించగలుగుతాయి. డేగ ఆకాశంలో ఎగురుతూ నేలపై ఉండే చిన్న చిన్న ప్రాణుల్ని కూడా స్పష్టంగా చూడగలుగుతుంది. అంటే ఇంద్రియాల శక్తి పరిమితమే కాకుండా అది ఒకదాన్ని మరొకటి కూడా పూరించలేవు అనే విషయం మనకు తెలుస్తుంది. అంటే మనం కంటితో వినగలుగుతామా? వినలేము. చెవితో వాసన చూడగలుగుతామా అంటే చూడలేము. ముక్కుతో రుచిని చూడగలుగుతామా అంటే చూడలేము. ఎందుకంటే ఒక ఇంద్రియపు యొక్క విషయాన్ని మరొక ఇంద్రియము తెలుసుకోలేదు. అద్దంలో మన అన్ని ఇంద్రియాలని మనము మన కళ్ళతో చూడగలుగుతున్నాం, కానీ ఆ ఇంద్రియాల లోపల ఉన్న అంతరేంద్రియాల్ని మనం చూడగలుగుతున్నామా అంటే చూడలేకపోతున్నాం. అంటే మనం ఇంద్రియాలను ఇంద్రియాలతోనే గ్రహించలేము అనే విషయం ఇక్కడ సిద్ధమవుతుంది. అలా అని ఇంద్రియాలు లేవని అనగలుగుతామా అంటే అనలేము. అలాగే ఇంద్రియాలతో ఈశ్వరుణ్ణి చూడలేము, స్పర్శించలేము. కాబట్టి ఈశ్వరుడు కూడా లేడని మనం అనలేము. జీవాత్మ ఇంద్రియాలను అనుభవం ద్వారా తెలుసుకుంటుంది. జీవాత్మకు ఇంద్రియాలు సాధనాలు, వాటితో అది పని తీసుకుంటుంది. అంటే ఏ వస్తువునైనా చూసేవి కళ్ళు కావు, వాసన పీల్చేది ముక్కు కాదు, వినేది చెవి కాదు. ఈ ఇంద్రియాలు చేసే పనులన్నీ చేయాలని కోరుకుంటుంది మనలో ఉన్న ఆత్మ అనే వాస్తవాన్ని మనము తెలుసుకోవాలి.
అందుకే జీవాత్మ మాత్రమే పరమాత్మ యొక్క ఉనికిని, అంటే దేవుని యొక్క అస్తిత్వాన్ని అనుభూతి పొందగలుగుతుంది. అందుకు మనసులోని మలము, విక్షేపము, ఆవరణము అనే మూడు దోషాలు తొలగిపోవాల్సి ఉంటుంది. మన జీవాత్మకు అట్టి సామర్థ్యము అప్పుడే లభిస్తుంది. దుష్ట ఆలోచన, జన్మ జన్మాంతరాలుగా వస్తున్న కుసంస్కారాలను మలమంటారు. దీనిని జ్ఞానము ద్వారా తొలగించుకోవచ్చు. జ్ఞానం ఎలా వస్తుంది? స్వాధ్యాయము చేయడం ద్వారా వస్తుంది, వేదాన్ని అభ్యసించడం ద్వారా వస్తుంది. ఎందుకంటే సమస్త విద్యలకు ఆధారము, మూలాధారము పరమేశ్వరుడు, అతని నుంచి వచ్చింది వేదము కాబట్టి, సకల సత్య విద్యల గ్రంథం వేదము కాబట్టి. మరి రెండవది విక్షేపణ అంటే ఏంటి అంటే, విషయ భోగాల పట్ల ఆలోచనలు రావడం వల్ల మనసు చంచలంగా మారుతుంది చూసారా, దాన్ని విక్షేపణ అంటారు. దీనిని కర్మల ద్వారా తొలగించవచ్చు. ఆ కర్మలు కూడా నిష్కామ కర్మలై ఉండాలి. కర్మలు అనంటే ఇక్కడ కర్మకాండలు అని తీసుకోవాలి. యజ్ఞ యాగాదుల ద్వారా, పరోపకార కర్మల ద్వారా దాన్ని దేన్ని విక్షేపణని తొలగించవచ్చు. ఇక భగవంతుడిచ్చిన ప్రాపంచిక వస్తువులు అన్నింటినీ ఇవి నావే అనుకుంటూ అహంకరించడం ఏదైతే ఉందో, ఇతరుల మీద అధికారం చెలాయించడము ఏదైతే ఉందో దాన్ని ఆవరణ అని అంటారు. దీన్ని మనము ఉపాసన ద్వారా తొలగించుకోవచ్చు. అంటే పరమేశ్వరుణ్ణి స్తుతి, ప్రార్థన, ఉపాసన చేయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా, తపస్సు చేయడం ద్వారా దీన్ని మనం తొలగించుకోవచ్చు. పరమాత్మ నాలోనూ ఇతరుల్లోనూ ఉన్నాడని తెలుసుకుని పరమాత్మకు సమీపంగా వెళ్ళాలనే కోరిక ఈ ఆవరణాన్ని తొలగిస్తుంది. ప్రపంచంలోని పంచభూతాలు, లోకలోకాంతరాలు, జీవుల శరీరాలు అన్నీ పరమాత్మ ద్వారానే సృష్టించబడ్డాయి. ప్రపంచంలోని ఏ పదార్థం స్వయంగా ఏర్పడదు, నశించదు. వంటవాడు వంటను ఎలాగైతే చేస్తాడో, కుమ్మరివాడు కుండల్ని ఎలాగైతే చేస్తాడో, ఈశ్వరుడు కూడా సమస్త జడ చేతన పదార్థాలను సృష్టిస్తున్నాడు. జీవులను సృష్టించడమే కాదు, వాటిలో పెరుగుట, కృంగుట, నశించుట, మరణించుట ఇలాంటివన్నీ వికారాలని కూడా కలిగిస్తున్నాడు. జడ వస్తువు తనంతట తానుగా ఏ పని కూడా చేయజాలదు. ప్రకృతి అనేది ఒక జడ పదార్థం. తనకు తనగా అది సృష్టించబడదు, ప్రళయకాలంలో లయం చేయబడదు. ప్రకృతిలో అలాంటి చలనాన్ని తీసుకొస్తున్నది పరమేశ్వరుడు, పరమాత్మ అనే విషయాన్ని ఇక్కడ మనము గమనించాలి. కుమ్మరివాడు కుండ చేయడానికి మట్టిని ఎలాగైతే వాడతాడో, దేవుడు సృష్టిని రచించడానికి కూడా ప్రకృతిలోని మూడు గుణాలను వాడతాడు. వీటిని త్రిగుణాలు అంటారు. సత్వము, రజము, తమము అనే ఈ మూడు గుణాలను వివిధ రకాల లోపట నిష్పత్తులోపట మేళవించి ప్రకృతిలోని వివిధ జీవుల్ని, వస్తువుల్ని తయారు చేస్తాడు దేవుడు. ఈ అదే ఈ కుమ్మరివాడు ఏదైతే ఈ కుండ చేయడం అనే ఈ కర్మ ఏదైతే ఉందో, ఇది చేస్తున్నప్పుడు అతనిలోని జీవాత్మకు అతని శరీరం ఒక పనిముట్టుగా పనిచేస్తుంది. మరి పరమాత్మకి సృష్టి చేయడంలో పనిముట్లు అవసరమా అంటే అతనికి ఎలాంటి పనిముట్లు అవసరం లేదు. ఎందుకంటే అతడు సృష్టిలోని కణకణంలోనూ వ్యాపించి ఉన్నాడు. కాబట్టి అతనికి చేతులు, శరీరం వంటి పనిముట్ల యొక్క అవసరము ఉండదు. అంతేకాకుండా అతడు సర్వశక్తిమంతుడు కాబట్టి తన యొక్క కార్య కౌశలముతోటి ప్రకృతి నుండి జగత్తు అనే దృశ్య కావ్యమును మరియు వేదం అనేది ఒక శ్రవ్య కావ్యమును కూడా ప్రతి కల్పము ఆరంభం లోపట సృష్టిస్తూ ఉంటాడు. దీన్ని బట్టి పరమేశ్వరుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనే విషయము సిద్ధమయ్యింది. ఇక దేవుణ్ణి పొందడం ఎలా అనే ప్రశ్న, దీనికి కూడా సమాధానం ఈ వీడియో చివరి లోపట తెలుసుకోండి. అనాది తత్వాలైన దేవుడు, జీవుడు, ప్రకృతి అనే త్రితత్వాల్లోని మొదటి రెండు చేతన తత్వాల్లో ఒకటైన జీవాత్మ త్రిగుణాత్మకమైన ప్రకృతి సంపర్కం వల్ల కలిగే త్రిదోషాలను వేదత్రయీ ద్వారా తొలగించుకుని శరీరత్రయములోని త్రివేణీ సంగమ స్థానానికి చేరుకున్నప్పుడు త్రివిధ దుఃఖాలకు అతీతమైన తృతీయ ధామమును పొంది సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్మ సాన్నిధ్యములో అమితానందాన్ని అనుభూతి చెందుతుంది.
వర్షపు బిందువు సాగరాన్ని చేరుకోవాలని ఎలాగైతే తహతహలాడుతుందో, అగ్నికీలలు సూర్యుణ్ణి అందుకోవాలని పైకి ఎగిసెగిసి పడతాయో, గాల్లోకి విసిరిన రాయి భూమిపై పడడానికి ఎలాగైతే పరిగెత్తుకొని వస్తుందో, అదేవిధంగా పదార్థాలు అన్నీ కూడా తమ తమ నిజ స్థానాలను పొందడానికి ఆరాటపడుతూ ఉంటాయి. అదేవిధంగా జీవాత్మ కూడా నిరంతరం పరమాత్మని చేరుకోవాలని తహతహలాడుతూ ఉంటుంది. ఎందుకు అనంటే పరమాత్మ దగ్గర ఉన్నంతసేపు మహదానందం ఉంటుంది ఆ జీవాత్మకి. ఎప్పుడైతే శరీరాల్లోకి ప్రవేశిస్తుందో అప్పుడు అవి దుఃఖాలకి నిలయంగా మారిపోతాయి. ఆ శరీరాల వల్ల రకరకాల దుఃఖాలని అది ఎదుర్కొంటూ ఉంటుంది. కాబట్టి ఆ దుఃఖ నివారణను కావాలి అనంటే మళ్ళీ ఈశ్వరుని దగ్గరికి చేరుకోవాలి. కాబట్టి ఆత్మ ఎప్పుడు కూడా పరమేశ్వరుణ్ణి చేరుకోవాలని తహతహలాడుతుంది. ఈ విషయము తెలియక ఆత్మ జాగృతం కాక చాలామంది ప్రకృతిలోని భోగ పదార్థాలకు బానిసలై బతుకుతూ ఉంటారు. ఎవరి ఆత్మ అయితే చైతన్యం అవుతుందో, ఎవరి ఆత్మలో జ్ఞానం నిండుతుందో, ఎవరి ఆత్మ వైరాగ్యాన్ని పొందుతుందో వారు పరమేశ్వరుణ్ణి తెలుసుకోవడానికి తహతహలాడుతారు. దానికి కావలసిన ప్రయత్నాలు అన్నీ కూడా చేస్తారు. చతుర్విధ పురుషార్థాలైన ధర్మార్థ కామ మోక్షాల్లో చివరి దాన్ని పొందడానికి సాయశక్తులా ప్రయత్నిస్తారు. ఈ విధంగా పరమేశ్వరుణ్ణి వారు పొందుతారు. ఓం స్వస్తి.